Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే aviri kudumulu. మీలో చాలామందికి తెలియకపోవచ్చు. రోజులు గడిచే కొద్దీ మనం కొత్త కొత్త వంటలకు అలవాటు పడిపోయి పాత వంటలను మర్చిపోతున్నాం. ఈరోజు అలా కాకుండా మీకు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని, అలాగే ఈ ఆవిరి కుడుముల్లోకి నల్ల కారాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ నేను పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఈ మినపప్పును ఆరు గంటల పాటు నానబెట్టుకోండి. అదే మీరు పొట్టు లేని పప్పు తీసుకున్నారంటే నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. ఇక్కడ నేను ఒక కేజీ మినపప్పు తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఒక కేజీ మినపప్పులోకి మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యాన్ని నానబెట్టి తీసుకుంటున్నాను. ఆరు గంటల తర్వాత ఈ మినపప్పును బియ్యాన్ని రెండు మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మినపప్పు బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడ నేను బియ్యం అన్నిటినీ ఒకేసారి వేసుకుంటున్నాను. అంటే తర్వాత పిండి వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలపొచ్చు అని. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని మిక్సీ చేసుకోండి. పిండి ఎలా ఉండాలి అని అంటే మన దోశ పిండిలాగా పల్చగా కాకుండా ఇడ్లీ పిండి ఎలా అయితే గట్టిగా పట్టుకుంటామో అలా గట్టిగా తగినన్ని వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మినపప్పు అన్ని మిక్సీ వేసుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి తగినంత ఉప్పును వేసుకొని ఒకసారి అంతా బాగా కలపండి. చూస్తున్నారు కదా, పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు. ఇక్కడ నేను ఎలాగైతే పిండిని మిక్సీ పట్టుకున్నానో సేమ్ మీరు కూడా వాటర్ని తగినన్ని వేసుకుంటూ ఇలా పిండిని మిక్సీ పట్టుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఈలోపు మనం కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఆవిరి కుడుముల్లోకి నల్ల కారం అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ నల్ల కారం కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకోండి. ఈ రెండింటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి ఒక రెండు మూడు నిమిషాల పాటు.
చూడండి, మినప్పప్పు పచ్చిశనగపప్పు ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ మెంతులను వేసుకోండి. కొంచెం తగ్గించి వేసుకున్నా ఏం పర్లేదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని వీటన్నిటిని కూడా మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ధనియాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీ కారానికి తగ్గట్లు ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను ఒక పదిహేను నుండి ఇరవై ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు అనేది ఆ వేడికి ఫ్రై అవుతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఎండుమిర్చి ధనియాలు ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. చూడండి, ఇలా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ రెబ్బలను వేసుకోండి. అంటే ఒక పది వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కల్లుప్పును కూడా వేసుకోండి. అంటే మీ కారానికి రుచికి తగ్గట్లు మీరు వేసుకోండి. అంటే అందరి దగ్గర ఎండుమిర్చి మంటుండవు కదా, కాబట్టి కారానికి తగ్గట్లు వేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న కారాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆవిరి కుడుముల్లోకి కాంబినేషన్గా నల్ల కారం రెడీ. ఆవిరి కుడుములనేం కాదండి, మనం పొద్దున్నే టిఫిన్ చేసుకుంటాం కదా, అంటే ఇడ్లీ దోశ అలాంటి వాటిల్లో కూడా ఈ కారం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఆవిరి కుడుములు చేసుకోవడానికి ఇలా పాత్రలు అనేవి దొరుకుతుంటాయి. ఇలాంటి పాత్ర తీసుకోండి ఆవిరి కుడుములు చేయడానికి. అంటే ఇలాంటి పాత్రని ఏం కాదు, అందరి దగ్గర ఉండదు కదా, ఒక స్టీల్ గిన్నెలో అయినా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ ప్లేట్లో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నా దగ్గర ఈ ఆవిరి కుడుముల పాత్ర ఉంది కాబట్టి నేను తీసుకుంటున్నాను. ఈ ప్లేట్లు తీసేసి ఈ పాత్రలో ఒక గ్లాస్ నీళ్ళను వేసుకోండి. సేమ్ మనం ఇడ్లీని ఎలా అయితే ఉడికిస్తామో సేమ్ అలానే ఉడికిస్తామండి. కాకపోతే ఇవి పెద్ద పెద్ద ప్లేట్లు రెండే వస్తాయి, ఇడ్లీ ప్లేట్లా కాకుండా. వాటర్ వేసుకున్న తర్వాత ఆ పాత్రని స్టవ్ పైన పెట్టి నీళ్ళు మరిగించండి. నెక్స్ట్ ఇందులోకి మనం పిండి వేసుకుంటే ఈ హోల్స్ నుండి కారిపోతుంది కదా, అలా కాకుండా ఇలాంటి కాటన్ క్లాత్స్ దానికి సరిపోయినంత కట్ చేసి తీసుకోండి. వైట్ క్లాత్స్ తీసుకోండి, కలర్ అయితే కలర్ అవుతాయి కదా, కాటన్వే తీసుకోవాలండి, సిల్క్ అస్సలు పనికిరావు. చూడండి, నేను ఇక్కడ సరిపోయిన సైజులో కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ వీటిని ఒకసారి తడిపి తీసుకోండి.
ఇలా తడిపిన తర్వాత ఈ కాటన్ క్లాత్స్ని ఆ ప్లేట్స్ పైన వేసుకోండి. అందరి దగ్గర ఇలాంటి ఆవిరి కుడుముల పాత్ర అవైలబుల్లో ఉండదు కదా, అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే ఒక స్టీల్ గిన్నెలో అడుగు భాగాన అంటే లోపల పక్క ఒక బటర్ పేపర్ని వేసుకొని, బటర్ పేపర్ కాకుండా ఇలాంటి కాటన్ క్లాత్ అయినా తడిపి వేసుకొని అందులో పిండిని వేసుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ వేడి చేసుకొని ఆ ఇడ్లీ పాత్ర లోపల ఈ పిండి వేసుకున్న గిన్నెను పెట్టి ఒక మూత పెట్టేసి ఇడ్లీ పాత్ర మూత పెట్టి సేమ్ మనం ఇడ్లీని ఎలా అయితే ఉడికిస్తామో అలానే ఉడికించండి. మీకు ఇంకా సింపుల్గా అయిపోవాలంటే మనం ఇడ్లీని ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్స్తో అలా ఇడ్లీ ప్లేట్ల పైన ఈ పిండిని వేసుకొని ఇడ్లీలా చేసి తీసుకోండి. కాకపోతే ఇక్కడ నేను చెప్పిన గిన్నెలో వేసి చేశారు అని అంటే ఇక్కడ నేను ఎలా అయితే చేస్తున్నానో సేమ్ అదే మందంతో వస్తాయి. ఆవిరి కుడుములు ప్లేట్స్ పైన క్లాత్ని వేసుకున్న తర్వాత పిండిని ఇలా నాలుగైదు గరిటెలు వేసుకోండి. పిండిని కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే ఆవిరి కుడుములు మందంగా రుచిగా వస్తాయి. ఆవిరి కుడుములు ఎప్పుడైనా కానీ మందంగా ఉంటేనే రుచిగా ఉంటాయి. పిండిని ఎక్కువ వేసుకుంటే ఉడకవు కదా అని అనుకోకండి, ఉడుకుతాయండి. ఆవిరి కుడుములు అంటేనే మందంగా ఉంటాయి. పిండిని రెండు ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇంకా పక్కన ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా లోపలికి మడవండి. మనం ముందుగానే స్టవ్ పైన వాటర్ వేడి చేసుకుంటున్నాం కదా, ఈ ప్లేట్స్ని ఆవిరి కుడుముల పాత్రలో పెట్టుకుందాం. చూడండి, నీళ్ళు కూడా బాగా మరుగుతున్నాయి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని నిదానంగా జాగ్రత్తగా ఈ ప్లేట్స్ని పెట్టుకోండి. ఇలా రెండు ప్లేట్స్ని పెట్టుకున్న తర్వాత ఆవిరి కుడుముల పాత్ర పైన ఉన్న మూతను పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఆవిరి పైన ఉడికించండి. చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఒక టూత్ పిన్ తీసుకొని ఇలా గుచ్చి చూస్తే మీకు తెలుస్తుంది ఉడికింది లేనిది. సేమ్ ఇడ్లీని ఎలా అయితే ఉడికిస్తామో అలానే ఉడికించండి. ఇక్కడ నాకు ఒక పది పన్నెండు నిమిషాలకు ఉడికిపోయింది. మీకు ఉడకనట్లయితే మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆవిరి కుడుములని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంటే ఇవి క్లాత్ కంటుకొని రావు కదా, కొంచెం నీళ్ళను చల్లుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా తీసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, వెనక పక్క కొంచెం నీళ్ళు చల్లి తీయడం వలన క్లాత్ నుండి ఈజీగా వచ్చేసింది. అలాగే క్లాత్ కూడా ఏమీ అంటుకోలేదు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో, స్పాంజీ స్పాంజీగా చాలా రుచిగా ఉంటుంది. సెకండ్ది కూడా ఇలానే కొంచెం వాటర్ చల్లి తీసుకోండి.
అంతేనండి, సేమ్ ఇదే పద్ధతిలో మీకు ఎన్ని కావాలి అంటే అన్ని ఆవిరి కుడుముల్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా పద్దాక క్లాత్ని తడిపి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారి తడుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ ఆవిరి కుడుముల పైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నల్లకారాన్ని వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. పిల్లలకి ఎప్పుడు ఇడ్లీ, దోశ అలాంటి బ్రేక్ఫాస్ట్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ ఫుడ్ కూడా పెట్టండి. ఈ ఆవిరి కుడుములు హెల్త్కి చాలా మంచిది, అలాగే బలం కూడా. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.